ఎవరు నన్ను కుచుడు అంటారు శ్రీకృష్ణస్వామి దర్శనం చేద్దామని స్వామి స్వామివారి దర్శనం కోసం వచ్చాడట మహామహావారి దిప్పిలేదు ఆ మాట రకండి స్వామివారు నేను చిన్నతనంలో ఒక గురువు వద్ద విద్య నేర్చుకున్నాం మేమిద్దరం ప్రాణ స్నేహితులం సుధాముడు వచ్చాడని చెప్పండి వారే వస్తారు ఆ పైన నా అదృష్టం ఈ బక్క బాపడత ప్రాణ స్నేహితుడట పేరు చెప్తేనే ఎదురు వస్తారట బాల్య బాల్యమిత్ర కృష్ణమూర్తి కృష్ణ మా కృష్ణ శ్రీ కృష్ణ Кришна, Кришна, вот тебя, а, Кришна. సేవలు అందుకున్నటే గాని సేవించుటారు శ్రీవారిని చూచావా వారి సేవలు పొందడానికి ఈ మిత్రులు ఎన్ని పూజలు చేశారు చిన్నతనంలో ఇరువురు ఒక్క గురువు చెంది చదువుకున్నారట అంతేకాదు ఒక్క కంచంలో తిని ఒకే మంచంలో పడుకునేవారని అంతేకాదమ్మా స్వామివారిని ప్రాణాధికంగా ప్రేమించి ఎప్పుడు ఎక్కడా ఏ కొరత రాకుండా దైవంలా సేవించాడట అందుకే స్వామివారికి వారికి ఇంత అభిమానం అంతగా అభిమానించే ప్రాణమిత్రనికి ఏం బహుమానం తెచ్చారు ఎవ్వరూ సమర్పించేరుగా అపూర్వమైన బహుమానమే ఉంటారు అయితే సమర్పించకుండా సందేహిస్తున్నారే మిత్రమా చిన్ననాటి చిలికానికి ప్రేమతో ఏదో బహుమానం తెచ్చినట్లున్నా ఓహో ఇందరు సపత్తుల ముందు సమర్పిస్తే వాళ్ళు కూడా వంతులకు వస్తారని సందేహమా ఆ భయమే అక్కర్లేదు ఇది అందుకు సర్వలోకేశ్వరుడైన ఆ స్వామికి ఎవరూ సమర్థించడానికి సాహసించని అపరూపమైన కానుకే తెచ్చా తెచ్చు మహర్షులు చదివిచ్చారుగా అందివ్వు అరే నేనే అందుకుంటాను ఇన్ని ముళ్ళు వేసి భద్రంగా తెచ్చావు అంటే నీ ఇల్లా లేదో వింత పంపి ఉంటుంది అడ్డుకో మిత్రమా గోకులం విడిచిన తర్వాత వీటి విషయమే మర్చిపోయాను ఎంత రుచిగా ఉంది మిత్రం పట్నవాసాలు రాజభోజనాలు అలవాటైన తర్వాత సహజమధరములైన ఈ పుదార్థాలే దుర్వే స్వామి ఒక్క పిడికి అటుకులతోనే మిత్రుని దారిద్ర్యం విచ్చారు రెండవ పిడికెడుతో అనంత ఐశ్వర్యం ప్రసాదించారు ఇక మూడవ పిడికెడు కూడా భుజిస్తే తపరివారంగా స్వామివారు సుదాముని ప్రసాదంలోనే నివాసం పెట్టుకోవాలి లోకారాచ్రేన వాసుదేవుని చేత తప్పకేల అందుకొని సంజరే భైరా నీ వాశ్రిత పక్షపాతివి శరణాగత వత్సరుడు నిన్ను నమ్మిన వారికి ఏ లోపమూ రాదయ్య కృష్ణా